Welcome to APTODAY NEWS. Alluri Sitaramaraju జిల్లా అరకు గిరిజన ప్రాంతంలో గిరి యువతకు నూటికి నూరు శాతం ఉద్యోగాలు వచ్చేలా జీవో నెంబర్ మూడుకు సమాంతరమైన జీవోను తీసుకువస్తామని రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు స్పష్టమైన హామీ ఇవ్వడంతో అరకులోయలో తెలుగుదేశం పార్టీ అరకులోయ నియోజకవర్గ incharge, A P S R T C Vizianagaram zone chairman సియ్యారి దొన్నుదొర ఆధ్వర్యంలో సంబరాలు జరిగాయి. దీనిలో భాగంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చిత్రపటానికి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు పాలాభిషేకం చేశారు. అలాగే మందుగుండు సామాగ్రి కాల్చి స్వీట్ ఒకరికొకరు తినిపించుకుని ఆనందం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా చైర్మన్ దొన్నుదొర మాట్లాడుతూ గిరిజన ప్రాంతంలో జీవో నంబర్ మూడుకు సమాంతరమైన జీవోను తీసుకువచ్చి నూటికి నూరు శాతం ఉద్యోగాలు గిరి యువతకు చెందేలా చేస్తామని సీఎం స్పష్టమైన హామీ ఇవ్వడంతో ఆదివాసుల్లో ఆనందం వెల్లివిరిసిందన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గిరిజనుల పక్షపాతని, ఆదివాసుల సంక్షేమమే కూటమి ప్రభుత్వం లక్ష్యమని చెప్పారు. జీవో నెంబర్ మూడును రద్దు చేసినప్పుడు నాడు వైసీపీ నాయకుడు ఎవరూ మాట్లాడలేదని ఈ సందర్భంగా గుర్తు చేశారు. ఏజెన్సీ ప్రాంతంలో టీడీపీని గిరిజనులు ఆదరించినప్పటికీ వారి శ్రేయస్సే ధ్యేయంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పారు. కాగా సీఎం ఇచ్చిన హామీతో గిరిజనులు ఆనందం వ్యక్తం చేస్తున్నారని తెలిపారు.
రూపాయలకి రేటు పెరిగింది. ఇది గిరి గిరిజన రైతులకి, గిరిజన కాఫీ రైతులకి చాలా గొప్ప మేలు కలిగిందనేటువంటి పరిస్థితులు మనం గిరిజన రైతులు గమనిస్తున్నారు. కాబట్టి ఇంత మేలు చేస్తున్నటువంటి మన కూటమి ప్రభుత్వంకి గిరిజనులు ఎప్పుడు కూడా అండదండగా ఉండాలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. గత హయాంలో
అటువంటి గిరిజన సంక్షేమ శాఖ సమీక్ష సమావేశంలో చంద్రబాబు నాయుడు గారు జియో నెంబర్ త్రీ విషయంలో జియో నెంబర్ త్రీ స్థానంలో సమానాంతరమైనటువంటి జియో తీసుకొచ్చి గిరిజన వి గిరిజన యువతకు నూటికి నూరు శాతం గిరిజన ప్రాంతంలో వాళ్ళకి ఉద్యోగాలు కల్పిస్తానని హామీ ఇవ్వడము మాకు చాలా చాలా ఆనందాన్ని కలుగజేస్తుంది. హర్షాతి హర్షం వ్యక్తం చేస్తున్నాము. ఇవాళ గిరిజన ప్రాంతం యువత మొత్తం చాలా ఆనందంగా ఉన్నారు. మా గిరిజన యువతకు ఒక గొప్ప భవిష్యత్ రాబోతుంది. మా గిరిజన చదువుకున్నటువంటి యువత యొక్క జీవితంలో గొప్ప వెలుగు రాబోతుంది. దానికి ముఖ్య కారణము మా అధినేత కూటమి ప్రభుత్వానికి ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు జియో నెంబర్ త్రీ కొట్టివేసినప్పుడు కనీసం జియో నెంబర్ త్రీని పునరుద్ధరించాలని కనీసం ప్రయత్నం జరగలేదు, కనీసం పట్టించుకోలేదు. ఈ గిరిజన యువత యొక్క జీవితాలు, గిరిజన యువత యొక్క భవిష్యత్తు పూర్తిగా గాలిలో వదిలేసినటువంటి పరిస్థితి. కానీ మన ప్రభుత్వం వచ్చినప్పుడు ఇవాళ వాళ్ళకి ఒక బంగారు భవిష్యత్తు దొరుకుతూ ఉంది. గతంలో జియో నెంబర్ త్రీ మొట్టమొదటగా గిరిజన ప్రాంతంలో నూటికి నూరు శాతం ఉద్యోగాలు ఇవ్వాలని జియో తెచ్చింది. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో జియో తెచ్చింది, డెబ్బై ఆరు జియో తెచ్చింది తెలుగుదేశం ప్రభుత్వం. ఆ తర్వాత తదనంతరం రెండు వేలలో చంద్రబాబు నాయుడు గారి హయాంలో జియో నెంబర్ త్రీ వచ్చింది. జియో నెంబర్ త్రీ తెచ్చిన తర్వాత సుమారు నాలుగు వేల ఆరు వందల ఇరవై ఆరు టీచర్స్ ఉద్యోగాలు వీళ్ళ మన గిరిజన బిడ్డలకు వచ్చింది. దానివల్ల కొన్ని వేల కుటుంబాలు ఇవాళ అభివృద్ధి చెందిన వ్యక్తిగతమైనటువంటి ప్రయోజనం పొందినటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. అలాంటి మా అభివృద్ధికి సంబంధించినటువంటి జియో నెంబర్ త్రీ, మా భవిష్యత్తుకి సంబంధించిన జియో నెంబర్ త్రీని సుప్రీంకోర్టులో కొట్టి కొట్టివేసినప్పుడు ఈ గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి కనీసం పట్టించుకోకపోవడం, గిరిజనుల అంటే ఆయనకి ఏ మాత్రము గిరిజనుల అభివృద్ధికి ఏ మాత్రం ఆయనకి ఆయన సహకరించలేదు. గిరిజనులు అంటే ఆయనకి సులకన భావం అని మనం భావించక తప్పదు. కానీ చంద్రబాబు నాయుడు గిరిజన పక్షపాతి, ఏది మాట్లాడినా గిరిజనుల కోసం మాట్లాడుతున్నారు. ఇవాళ గిరిజన ప్రాంతం అభివృద్ధి కోసం ఇలా మాట్లాడుతున్నారు, గిరిజన కాఫీ రైతుల కోసం ఇలా మాట్లాడుతున్నారు. ఎక్కడ చూసినా రోడ్లు ఇవాళ వస్తున్నాయి, ఇల్లులు వస్తున్నాయి, పెన్షన్ వస్తున్నాయి. ప్రతి విషయము గిరిజనుల కోసం ఇవాళ అభివృద్ధి కోసం ఆయన తపన. అందుకే గిరిజన ప్రాంతం కోసం, గిరిజన విద్యార్థుల భవిష్యత్తు కోసం ఇంతగా ఆరాటపడుతున్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి యావత్ గిరిజన ప్రాంతం మొత్తం గిరిజన గిరిజనులందరూ రుణపడి ఉన్నామని ఇవాళ తెలియజేస్తూ, భవిష్యత్తులో గిరిజన గిరిజనులందరూ గిరిజన బిడ్డలందరూ ఈ కూటమి ప్రభుత్వానికి మద్దతుగా ఉంటారని ఈ సందర్భంగా తెలియజేస్తూ నేను సెలవు తీసుకున్నాను. Thank you.